భారతదేశంలో పరమ పవిత్రంగా జరుపుకునే ఉత్సవాల్లో మహాశివరాత్రి అతిపెద్దది. సంవత్సరంలోకెల్లా వచ్చే అత్యంత చీకటి రాత్రిని యోగా సాంప్రదాయానికి మూలమైన ఆది గురువు లేదా మొదటి గురువైన శివుని అనుగ్రహం పొందే రోజుగా భావిస్తారు. ఈ రాత్రి ఏర్పడే గ్రహస్థితుల కారణం చేత మానవ వ్యవస్థలో సహజంగానే శక్తి నెలకొంటుంది. ఈరోజు రాత్రి వెన్నుముక నిటారుగా ఉంచి జాగరణ చేయటం వలన మన ఆధ్యాత్మిక శ్రేయస్సుకు ఎంతగానో తోడ్పడుతుంది. 51 సంవత్సరాల తర్వాత వస్తున్న శ్రవణ నక్షత్రంలో కూడిన సర్వసిద్ధి మహాశివరాత్రి, అది కూడా శివునికి ప్రీతికరమైన సోమవారం నాడు రావటం విశేషమైనది. మరి మహాశివరాత్రి నాడు శివుని ఏ విధంగా పూజించాలో ఈరోజు మనం తెలుసుకుందాం. పరమేశ్వరుడు భక్త సులభుడు. తలపై కొద్దిగా గంగను పోసి విభూది రాస్తే చాలు, అడగగానే వరాలు కుమ్మరించే భోలాశంకరుడు. ఆ స్వామిని కొలిచి యక్ష కిన్నెర గంధర్వ దేవతాగణాలే కాదు, రాక్షసులు సైతం శుభాలను పొందారు. ఇక మానవులకు ఆయన కరుణ లభించడం అత్యంత సులువు. ఆయన అర్చనలు నిరుపేదలు కూడా నిరభ్యంతరముగా చేసుకోగలిగేలా తాను భక్త సులభుడైనాడు. ఆయన అర్చనకు మీరేమీ అధికంగా కష్టపడి సమకూర్చుకోవాల్సిన వస్తువులు కావు. కాసిన నీళ్లు, 4 మారేడు దళాలు, ఏ రకమైన పువ్వులను సమర్పించినా మురిసిపోతాడు ఆ పరమేశ్వరుడు. ప్రతి నెలలోనూ అమావాస్య ముందు వచ్చే చతుర్దశి ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. దానినే మాస శివరాత్రి అంటారు. మాఘమాసంలో వచ్చే దానిని మాత్రం మహాశివరాత్రి అని పిలుస్తారు. ప్రతి నెలలో ఆ రోజు పగటిపూట ఉపవాసం ఉండి సాయంత్రము ఏదైనా పుట్టమన్ను తీసుకుని పాలలో మట్టిని కలిపి ఆ మట్టితో శివలింగాన్ని చేసుకుని పూజగదిలో ఒక ఇత్తడి పాత్రలో శివలింగాన్ని ఉంచాలి. పరమేశ్వరుని స్మరిస్తూ మన గృహంలోనికి ఆహ్వానించాలి. తర్వాత శివాభిషేకాలు చేయాలి. వీలైతే పంచామృతాలతో అభిషేకాలు చేస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లేదా పాలతో నీళ్లతోనైనా అభిషేకం చేసి వస్త్రం సమర్పించి గంధకం పసుపుతో అలంకరించి పూలతో మారేడు దళాలతో పూజించాలి. చదవగలిగితే శివ అష్టోత్తరం లేదా ఓం నమః శివాయ అనే పంచాక్షరిని జపిస్తూ పూజ చేయాలి. ఇలా చేస్తూ ధూపం దీపం చూపించి మన శక్తి కొలది నైవేద్యాలను సమర్పించాలి. ఖర్జూరం కానీ కిస్మిస్ కానీ నివేదించాలి. హారతి ఇవ్వాలి. రాత్రంతా కూడా శివనామాన్ని స్మరిస్తూ ధ్యానిస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే ఆ పరమేశ్వరుడు పరవశుడై మన చుట్టూ ఉన్న ప్రాంగణాన్ని అంతటినీ కూడా ప్రశాంతంగా చేస్తాడు.
మరుసటి రోజు పూజలో ఉపయోగించిన వస్తువులను మట్టితో చేసిన లింగాన్ని నదిలో కానీ ఎవరూ తొక్కని చోటు కానీ పడేయాలి. శివమలినాన్ని తొక్కడం మహాపాపం, అంతేకాక మహా కష్టాలకు కూడా దారితీస్తుంది. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించి చూడండి, మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి, సకల దోషాలు పరిహరింపబడతాయి. కావున మహాశివరాత్రి రోజున తప్పక ప్రతి ఒక్కరూ కూడా శివుని భక్తి శ్రద్ధలతో పూజించి భోలాశంకరుని యొక్క ఆశీర్వాదములతో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు పొందండి. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో స్వామిని పూజించి చూడండి, మీ కోరికలు వెంటనే నెరవేరుతాయి, సకల దోషాలు పరిహరింపబడతాయి. కావున మహాశివరాత్రి రోజున తప్పక ప్రతి ఒక్కరూ కూడా శివుని భక్తి శ్రద్ధలతో పూజించి భోలాశంకరుని యొక్క ఆశీర్వాదములతో అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.